హాయ్ అండి, welcome to Sri Thoughts. ఈరోజైతే నేను మీ ముందుకి మరొక ఇన్ఫర్మేటివ్ వీడియోతో అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళేదానికన్నా ముందుగా మీ అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి. మీరు కనుక మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు అందుతాయి. అదేవిధంగా మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వండి. శనివారం నాడు ఈ పనులను అస్సలు చేయకూడదు. పొరపాటున చేసినా కూడా దానికి ఫలితం చాలా ఘోరంగా ఉంటుంది. దరిద్రం మిమ్మల్ని వెంటాడు ఉండడం ఖాయం. కనుక శనివారం రోజు చేయకూడనటువంటి పనులనేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. హిందూ మతంలో వారంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క దేవుడికి అంకితం చేయబడి ఉంది. అదేవిధంగా శనివారం రోజు కర్మఫలదాత అయినటువంటి శనీశ్వరుడికి అంకితం చేయబడింది. శనిదేవుని ఆశీర్వాదం పొందిన వ్యక్తి జీవితంలో ఏ విధమైన లోటు ఉండదని అందరూ కూడా నమ్ముతూ ఉంటారు. విజయం వారి పాదాల చెంతనే ఉంటుందని విశ్వాసం. అంతేకాదు, అటువంటి ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసమై ఉంటుందని పెద్దల విశ్వాసం. శనివారం కూడా చేయకూడనటువంటి పనులు కొన్ని ఉన్నాయి. ఈ పనులను చేయటం వల్ల జాతకంలో శనీశ్వర స్థానం బలహీనంగా మారి చేపట్టిన పనులు చెడిపోవటం మొదలవుతాయి. అదేవిధంగా శనీశ్వరుడి ఆగ్రహానికి కూడా కారణమవుతారు. అయితే శనివారం నాడు అసలు చేయకూడని పనులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. శనివారం రోజున పొరపాటున కూడా నూనెను కొనకూడదు. ఈరోజు నూనె కొంటే దారిద్ర్యం వస్తుందని నమ్ముతూ ఉంటారు. అయితే శనివారం రోజున నూనెను దానం చేయటం వల్ల సకల దరిద్రాలు వదిలిపోతాయి. ముఖ్యంగా ఆవాల నూనె లేదా నువ్వుల నూనెను దానం చేయటం వల్ల శనీశ్వరుడు సంతోషపడతాడు. అలానే శనివారం రోజున ఇనుప వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. అలా ఇంటికి తీసుకురావడం అశుభంగా భావిస్తూ ఉంటాడు. శనీశ్వరుడు ఇనుపు ఆయుధాన్ని ధరిస్తాడని పురాణ గ్రంథాలలో చెప్పబడి ఉన్నది. అందుకే ఇనుము శనీశ్వరుడికి సంబంధించిన లోహంగా పరిగణించబడుతుంది. కనుక శనివారం రోజున ఇనుమును, ఇనుప వస్తువులను ఇంటికి తీసుకురాకూడదు. శనివారం రోజున పత్తి కానీ, అగ్గిపెట్టె కానీ, సూది, బొగ్గు వంటి వస్తువులను కూడా కొనకూడదు అని శాస్త్రాలలో పేర్కొనబడినది. శనివారం నాడు గుమ్మడికాయను అసలే కొనకూడదు. శనివారం రోజున నూనెతో చేసినటువంటి పదార్థాలను తినకుండా ఉన్నట్టయితే శనిగ్రహానికి సంబంధించినటువంటి దోషాలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదండి, ఈ రోజున శని భగవానుడికి ఎంతో ఇష్టమైన నల్లటి మినపప్పును కూడా అస్సలు తినకూడదు. శనివారం నాడు తల్లిదండ్రులు, నిరుపేదలు, వృద్ధులను అవమానించకూడదు. అలా అవమానిస్తే శనిదేవుడు ఆగ్రహానికి గురి కాక తప్పదు. శని న్యాయానికి ప్రతీకగా నిలిచే దేవుడు కాబట్టి శనివారం రోజు తల్లిదండ్రులకు సేవ చేస్తే ఆయన చాలా సంతోషిస్తూ ఉంటారు. శనివారం ఏ జంతువులను హింసించకూడదు. అంటే శనివారం రోజున మాంసాహారాన్ని అస్సలు సేవించకూడదు. శనివారం ఎవరికి బూట్లు చెప్పులను దానంగా ఇవ్వకూడదు. ఇంకా శనివారం మంచి ఫలితాల కోసం మినపప్పుతో తయారు చేసిన వంటి వాటిని ఎవరికైనా దానంగా ఇవ్వడం వల్ల జాతకంలో ఏదైనా చెడు ఫలితాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. శనివారం రోజున చీపురును, చేటను కొని ఇంట్లోకి అస్సలు తెచ్చుకోకూడదు. అంతేకాదండి, శనివారం రోజున నూనె, ఉప్పు వంటి వస్తువులను చేతికి అస్సలు ఇచ్చుకోకూడదు. కొంతమంది శనివారం రోజున తోటకూరను వండుకుంటూ ఉంటారు. కానీ అస్సలు శనివారం రోజున తోటకూరను తినకూడదు. అంతేకాకుండా శనివారం రోజున మంచి ఫలితాలను పొందాలి అని అనుకునేవారు తప్పకుండా వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధనను చేయాలి. ఇలా చేసినట్లయితే శనిదేవుడు ప్రసన్నమై వారి జీవితంలో సంతోషాలను అందిస్తూ ఉంటారు. అంతేకాకుండా ఇదే రోజున వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి యొక్క చిత్రపటాలు కలిసిన ఫోటోకి తులసిమాలను సమర్పించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. ఇదే రోజున ఆంజనేయ స్వామిని కూడా పూజించినట్లయితే మరింత మంచి ఫలితాలనైతే మీరు పొందవచ్చు. ఈరోజు శనివారం కనుక ఆంజనేయ స్వామి వారి గుడికి వెళ్ళి గుళ్ళో నువ్వుల నూనెతో దీపారాధన పెట్టి దీపారాధనకు దీపానికి బెల్లం ముక్కను నైవేద్యంగా పెట్టి వచ్చినట్లయితే ఏలినాటి శనితో బాధపడుతున్న వారందరికీ కూడా గ్రహదోషాలన్నీ కూడా తొలగిపోయి మనశ్శాంతి, ఆరోగ్యం, ఆర్థిక పరిస్థితులన్నీ కూడా నిలకడగా ఉండడం వంటివి జరుగుతూ ఉంటాయి. శనివారం నాడు రావి చెట్టు కింద దీపం వెలిగించి నాణెం సమర్పిస్తే కుటుంబం మొత్తం సుఖ సంతోషాలతో ఉంటాయని శాస్త్రాలలో తెలుపబడినది. ఇక శనివారం రోజులలో సూర్యాస్తమయం తరువాత మాత్రమే శనిదేవునికి దీపాలు అనేవి పెట్టుకోవాలి. సూర్యాస్తమయానికి ముందు శనిదేవుని పూజించకూడదు. అంతేకాదండి, చాలామంది శుభకార్యాలు జరిగే సందర్భంలో నల్లటి వస్త్రాలను ధరించడం ఒక కోడ్ కింద పెట్టుకుని కొంతమంది కలిసి వాటిని ధరిస్తూ ఉంటారు. కానీ శుభకార్యాలు, పూజల సమయంలో నల్లటి బట్టలు ధరించడం ద్వారా శనిదేవుడు చాలా అసంతృప్తి కలుగుతుందని పెద్దలు చెప్తూ ఉంటారు. దీంతోపాటు శనివారం రోజున నల్లని బూట్లు ధరించడం వల్ల మీ కెరియర్కు తీవ్రమైన నష్టం కలుగుతుంది. అలాగే మీ ఉద్యోగంలో ప్రమోషన్ మార్గంలో అడ్డంకులు అనేవి ఏర్పడవచ్చు. మంగళవారం శనివారం రోజులో చీపురు కొనడం వల్ల ఇంట్లో ఆర్థికపరమైన సమస్యలు ఎన్నో కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. శనివారం నాడు ఓం శం శనిశ్చరాయ నమః అనే మంత్రాన్ని జపించడం వల్ల మీకు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోయి సకల సంపదలన్నీ కూడా మిమ్మల్ని వరిస్తాయి. ఇదండి ఈ రోజు వీడియో. అయితే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా చిన్న లైక్ ఇవ్వటం మాత్రం అసలు మర్చిపోవద్దు. మొదటిసారిగా మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేసినట్లయితే ఫర్దర్ నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీరు అందుకుంటారు. Thank you for watching.